Hello everyone, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం. మన ఊహలకు ఈ ప్రపంచం ఒక కాన్వాస్ లాంటిది, అంటే ఒక అతిపెద్ద క్యాట్లాగ్ లాంటిది. ఒక రెస్టారెంట్లోకి వెళ్ళి మనకు కావలసిన ఆ ఫుడ్ని ఆర్డర్ ఇవ్వటానికి ఆ క్యాట్లాగ్లో మనకిష్టమైన వాటిని ఆ స్టీవార్డ్కి ఎలా ఆర్డర్ ఇస్తాం, అలాగే ఈ అందమైన ప్రపంచంలో ప్రతి దాన్ని పొందే హక్కు మనం కలిగి ఉన్నాం అంటుంది యూనివర్స్. ఆ ఊహలకు మనం ప్రేమతో కూడిన ఆలోచనలు విశ్వంలోకి పంపాలి. మీలో ప్రేమ వికసించిన కొద్దీ కోరికలన్నీ సులభంగా నెరవేరుతాయి. ఇది అతి సులభమైన మార్గం. ప్రేమ అనేది విలువైనది. Welcome to my channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను సెలబ్రిటీ లైఫ్ కోచ్ని, ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ గురువుని, హోఓపోనోపోనో ప్రత్యేక హీలింగ్ కలిగిన వ్యక్తిని. మీరు కోరుకునే ప్రతి కోరిక అతి సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలి, మీ జీవితాల్లో ఆ విశ్వ ప్రేమ నింపబడాలని ప్రత్యేకంగా విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను. మన ఊహలకు ఈ ప్రపంచం ఒక కాన్వాస్ లాంటిది. అంటే మనం ఎనర్జీతో కూడుకుని ఉన్నాం. కోట్ల మంది మనుషులే కాకుండా ఈ భూమి అనే గ్రహం, సూర్యుడు, చంద్రుడు, కోట్ల నక్షత్రాలు, కోట్ల గ్రహాలు, మబ్బులు, గాలి, భూమి, నీరు, నిప్పు, ప్రకృతి సమస్తం ఎనర్జీతో కూడుకుని ఉన్నాయి. ఆ ఎనర్జీ ద్వారానే ఆ విశ్వంలోకి మన కోరికలు వెళతాయి. ఆ ఎనర్జీ కూడా ఎలా ఉండాలి? ప్రేమతో నింపబడి ఉండాలి. ఇక్కడ మీరు గాఢంగా కోరుకునేది, ప్రేమించేది ఒక సానుకూలమైన విషయమై ఉండాలి. మీరు ఊహిస్తూ ఉంటే మీరు ప్రేమ శక్తిని వశపరుచుకుంటారు. ఇష్టంగా ఊహించాలి, ప్రేమగా ఊహించాలి. అంతేకాకుండా మీరు ఒక మంచి విషయాన్ని కోరుకుంటూ ఊహిస్తూ దాన్ని ఆల్రెడీ పొందినట్లుగా భావిస్తూ ఉంటే మీరు ప్రేమను ప్రసరిస్తున్నారన్నమాట. దాన్ని తప్పకుండా పొందుతారు. అయితే మీ ఊహలన్నీ ప్రేమతో కూడుకుని ఉండాలి. మీరు ఊహించుకునేది, ఆశించేది మరొకరికి హాని చేసేదిగా ఉండకూడదు. అది యూనివర్స్ నియమాలకు విరుద్ధం అన్నమాట. మరొకరికి హాని చేసే ఊహలు కానీ ఆ కోరికలు కానీ ప్రేమ నుంచి కాకుండా ప్రేమ రాహిత్యం నుండి పుడతాయి. అందువల్ల వ్యతిరేకత ఏర్పడుతుంది. ఆ వ్యతిరేక వ్యతిరేకత అనేది ఆ ఊహల్లోనైనా సరే తిరిగి ఈ ప్రతికూలత అంటే ఈ వ్యతిరేకత ఆ అంతులేని ఎక్కువ మొత్తాల్లో మళ్ళీ దాన్ని పొందుతారు. ఇక్కడ చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. మనం ఎలాంటి ఆలోచనలను విషయంలోకి పంపిస్తామో వాటినే పొందుతాము. దీని అర్థం ఏంటి? మనం బాధల్ని, కష్టాల్ని, ఏడుపుల్ని, ఒకరి మీద కోపాన్ని రిలీజ్ చేస్తూ ఉంటామా?
చేస్తే తిరిగి ఏం పొందుతాం? వాటినే పొందుతాం. ఇదేంటి నాకు కష్టాలు ఎక్కువైపోతున్నాయి, రోజు ఏడుస్తున్నాను, ఇలాంటివి ఎందుకు వస్తున్నాయి నాకు, ఇంకా అసలు విశ్వం ఉందా, దేవుడున్నాడా, నా మీద కరుణించరా అంటుంటారు చాలామంది. వారు ఏం పంపించారో మర్చిపోతారు. నేను ఇందాక ఎవరి మీద కోపడ్డాను, మొన్న ఎవరి మీద పోట్లాడ్డాను, వేరే వాళ్ళని చూసి అసూయ చెందాను, తిట్టాను బాగా, నా దగ్గర ఏమీ లేదని చెప్పి చెప్పాను, ఇంకా నేను పేదరికంలో ఉన్నా, నా జీవితం ఎందుకు నా కర్మలా కాలిపోయింది, ఏ జన్మలో ఏ పాపం చేశానో, ఇలాంటి మాటలన్నీ మాట్లాడేసి మళ్ళీ నా జీవితం బాగాలేదని చెప్పేసి అంటూ ఉంటారు. దీని అర్థం ఏంటి? వాళ్ళకి లా ఆఫ్ అట్రాక్షన్ తెలియదు. ఇలాంటి ఊహలు ఊహించి సరైన ఆశిస్తుంటాం వాళ్ళు. మనం ఒక రైతు నేలలో ఎలాంటి విత్తనాలు వేస్తాడో ఆ పంటనే పొందుతాడు. మీ మనసులో మీరు ఎలాంటి విత్తనాలు, ఎలాంటి ఆలోచనలను ప్రసారం చేస్తున్నారు, వాటినే కదా తిరిగి పొందుతారు. ఇక్కడ మీరు జ్ఞానంతో, తెలివితో ఆలోచించాలి. మీరు ఊహించేది వేరెవరికి హాని చేసేదిగా ఉండకూడదు. మరొకరికి హాని చేసే ఊహలు గాని, కోరికలు గాని ప్రేమ రాహిత్యాన్ని నుంచి పుడతాయి. అంటే ఘర్షణ, వ్యతిరేకత, చెడు శక్తుల నుంచి వస్తాయి. అనంతమైన విశ్వశక్తి తన నియమాల్లో ఒకటే చెప్తుంది, మీరు ఏది కోరుకున్నా ప్రపంచానికి గాని, ప్రకృతికి గాని, పక్క వాళ్ళకి గాని, వేరే మనుషులకు గాని హాని జరి చేసేదై ఉండకూడదు. అది విరుద్ధం అన్నట్టు, పనిచేయదు, ప్రేమ సూత్రానికి విరుద్ధం. ఎందుకని? మనలో ఉన్న ఆత్మ ప్రేమ ద్వారానే మనలోకి చేరింది. మనం జన్మించామంటే ప్రేమ ద్వారానే సాధ్యమైంది. అలాంటి ఆత్మ కోట్ల సంవత్సరాల నుంచి ఉంటుంది, ఇంకా లక్షల కోట్ల సంవత్సరాలు ఉంటుంది. అది మరణం లేనిది, బాడీలు మార్చుకుంటూ ఉంటుంది. అలాంటి ప్రేమ శక్తి మనలో ఉన్నప్పుడు ఈ దేహం ప్రేమతో నింపబడాలి. నీకు కావలసిన దాన్ని నువ్వు అట్రాక్ట్ చేయాలంటే ఈ ప్రపంచంలో ఒక రాజుగా, రాణిగా, అత్యంత సంపన్నుడిగా, అద్భుతంగా ఆ జీవితాన్ని పొందాలంటే ఆ శరీరం అంతా, మనసు, ఆత్మ అంతా కూడా ప్రేమతో నింపబడాలి. ఘర్షణ, కొట్లాట, అసూయ, ద్వేషం, ఇరవై నాలుగు గంటలు అందరినీ ఏదో ఒకటి తిట్టేసేయటం, అందరి మీద సాడీలు చెప్పటం, నా దగ్గర ఏమీ లేదని బాధపడటం, డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం, నన్ను వీళ్ళు అట్లా అన్నారు అట్లా అన్నారు, ఈ మాటలన్నీ, ఈ ప్రక్రియ అంతా కూడా మన లైఫ్ని ఇంకా కిందకు తొక్కేస్తూ ఉంటుంది. ఇక్కడ మీరు తెలివిగా ఆలోచించాలి. ఓహో, లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం, యూనివర్స్ నియమాల ప్రకారం ఇలా చేస్తే లైఫ్ బాగోదు. గత జీవితాన్ని నిన్నటి వరకు, ఈ క్షణం వరకు నన్ను ఎవరైనా తిట్టారా, అనుకున్నారా, ఏమైనా అనుకోండి, మీరు ఆ మైండ్లోంచి అవన్నీ డిలీట్ చేసేయాలి. ఫ్రెష్గా ఈరోజే ఆ మనసంతా ఖాళీ చేసేసి అందులో ప్రేమను నింపాలి, అందరినీ క్షమించేయాలి.
క్షమించేసి కొత్త జీవితాన్ని మొదలు పెట్టాలి. ఆ విశ్వశక్తికి కావాల్సిందేంటి? మన ఆత్మ ద్వారా ప్రేమ. ఈ ప్రపంచం అంతా ఇలా నడపబడటానికి కారణం ప్రేమ మాత్రమే. ఆ దైవశక్తి ప్రేమను ప్రసరిస్తుంది. సైన్స్ ప్రకారం మనం యూనివర్స్ అంటున్నాం, స్పిరిచువల్ ప్రకారం గాడ్ అన్నమాట. ఒక మహోన్నతమైన శక్తి మొత్తం విశ్వలోకాలన్నింటిని నడిపిస్తుంది. అది ప్రేమ ద్వారానే ప్రపంచాన్ని, ఈ గ్రహాలన్నీ అన్నిటిని నడిపిస్తుంది. అలాంటి ప్రేమను మనం ప్రసరిస్తున్నప్పుడు ఒక విలువైన వ్యక్తిగా ఎవరికీ హాని చేయకూడదు, ఊహల్లో కూడా హాని తలపెట్టకూడదు. అది పని చేయదు అంటుంది యూనివర్స్. ఇక్కడ మీరు ఏది ఇస్తే అది పొందుతారు. ఇక్కడ కారణం ఏంటి? మన ఊహలకి ప్రేమ శక్తికి గల సంబంధాన్ని గురించి ఒక అద్భుతమైన విషయాన్ని మీరు తెలుసుకోవాలి. మీరు కోరుకునే విషయం అత్యంత గొప్పది, ఉన్నతమైనది అయితే ఆ ప్రేమ శక్తి ముందు అది దిగదుడిపే. ఎందుకని? ప్రేమకు అవధులు లేవు. మీరు ఉత్సాహంతో ఉవ్విళ్ళు ఊరుతూ ఆనందంతో అమిత జీవన ఉత్సాహంతో ఉన్నారనుకోండి, అప్పుడు ప్రేమ శక్తి మీరు ఊహించిన స్థాయిలో ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, డబ్బుని, సంపదలను, ఆ అద్భుతమైనటువంటి ఒక సెలబ్రిటీ లాగా ప్రపంచమంతా పేరు ప్రఖ్యాతులతో మీరు ఉండేలాగా అత్యంత అద్భుతంగా తన ఆశీర్వాదాలు అందిస్తుంది. మీ ఊహలకు రెక్కలు విప్పండి, పరిధులను అధిగమించండి, ఉన్నతమైన ఉత్తమమైన విషయాల గురించే తహతహలాడండి, అలాగే ఊహించండి. ఈ శరీరం అంతా ఆత్మానందంతో చెలరేగిపోవాలి. ఒక మంచి విషయాలతో ఒక విలువైన క్యారెక్టర్ కలిగి ఉండాలి. మనల్ని అనేక మంది అనుసరించాలి. మనం ఎవరినో చూసి అసూయపడుతూ ఉంటే మరి గొప్ప జీవితం రాదు. ప్రేమతో నింపబడాలి, అందరినీ క్షమించేయాలి, కక్షలు పెట్టుకోకూడదు. అలా ఉత్తమమైన ఉన్నతమైన విషయాల గురించే పదే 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 ఆలోచించాలి. దేవుని సత్యాల వైపే నడవాలి. జీవితంలో పోరాడుతున్న వారికి, అద్భుతమైన జీవితాన్ని ఆస్వాదిస్తున్న వారికి తేడా ఒకటే. ప్రేమ గొప్ప జీవితాన్ని గడుపుతున్న వాళ్ళు, ఆ ప్రేమతో నింపబడిన వాళ్ళు యవ్వనంగా ఉంటున్నారు. హాస్పిటల్కి ఆ గడప తొక్కాల్సిన అవసరమే ఉండదు. శరీరం తాజాగా మెరిసిపోతుంది, ప్రతి భాగానికి రక్త ప్రసరణ అందుతుంది, యవ్వనంగా ఉంటారు, దైవ సత్యాలతో నింపబడి ఉంటారు. దేహమంతా ప్రేమతో నింపబడినప్పుడు ఈ ప్రపంచంలో ఆ వస్తువు ఎంత ఖరీదైనా సరే, ఆ పదవి ఎంత పెద్దదైనా సరే అది మీకు దక్కు తీరుతుంది. మీరు అంత ప్రేమగా దానిని గాఢంగా వాంఛించినప్పుడు, ఆకర్షించినప్పుడు. ఇక్కడ మీరు దేన్ని ప్రేమిస్తారో దాన్ని పొందుతారు. అది లభించినట్లే అనుభూతిని చెందుతూ ఉంటారు. తద్వారా ఆ ఎనర్జీ లెవెల్స్ అన్ని ఆ వస్తువు మీద పడి, ఆ పదవి మీద పడి, ఆ డబ్బు మీద పడి, ఆ అద్భుతమైన జీవితం మీద పడి మీకు తిరిగి వస్తుంది. ఇతరుల కంటే ఎక్కువ ఊహలు చేస్తారు. జీవితంతో పోరాడే వాళ్ళు అనాలోచితంగానే తాము ప్రేమించని విషయాల గురించి, తాము కోరని విషయాల గురించి ఊహిస్తుంటారు. అంటే అక్కర్లేని విషయాల పట్ల.
వారి ఊహల్లోనూ ఆ వ్యతిరేకత కనిపిస్తుంది. తద్వారా వారు వ్యతిరేకతనే పొందుతారు. ఇక్కడ మానవ మేధ యొక్క రహస్యం ఆ మనిషి ఊహాశక్తిలోనే కనబడుతుందని క్రిస్టియన్ డి లారెన్స్ అని ఆయన చెప్తున్నారు. అసాధ్యమైన విషయాలను ఊహించి సాధించిన వాళ్ళు, మానవ సామర్థ్యపు హద్దులను చెరిపేసిన వాళ్ళు ఈ చరిత్ర చెబుతుంది. వారిని ఫోటోలతో సహా అతి విలువైన పుస్తకాల్లో వారి చరిత్రను దాచి ఉంచింది. మానవ కృషికి సంబంధించిన క్షేత్రాలన్నింటిలోనూ అంటే శాస్త్ర విజ్ఞానం, సైన్సు, వైద్యం, క్రీడలు, కళలు, సాంకేతిక శాస్త్రం, వీటన్నిటిలో ఎల్లలోనే అంటే హద్దులే లేనటువంటి, పరిమితులు లేనటువంటి అద్భుతమైనటువంటి ఆ యొక్క చరిత్రలు నిలిచిపోయేలాగా వారి పేర్లు ఈ ప్రపంచాన్నే మార్చివేశాయి. వారి యొక్క ఆలోచనలు, వారి యొక్క గొప్ప గొప్ప జ్ఞానం అంతా కూడా. అంటే మీ జీవితం అంతా కూడా అది ఎలా ఉండాలని మీరు ఊహించుకుంటారో, పదే పదే కలలు కంటారో, మీ జీవితంలోనూ ఆ సంఘటనలు, ఆ సందర్భాలు అన్నీ కూడా మీరు కోరుకున్న విధంగానే సులభంగా వస్తాయి. ఒక థామస్ ఎడిసన్ సైంటిస్ట్ కానీ, ఈ కరెంటు కనిపెట్టినటువంటి గొప్ప వ్యక్తి ఆల్బర్ట్ ఐన్స్టీన్ వంద కృతజ్ఞతల పైనే చెప్తారు రోజుకి. తద్వారా ఈ ప్రపంచాన్ని ప్రేమతో నింపి తాను కోరుకున్న ప్రతిదాన్ని అనంత విశ్వశక్తి అందించింది. దాని సీక్రెట్ కృతజ్ఞతలు మాత్రమే అని చెప్పారు ఆయన. అలా మీ జీవితం అంతా కూడా మీరు ఎలా ఉండాలని ఊహించుకుంటారో దాని సంఘటనలు, పరిస్థితులు తిరిగి అలాగే వస్తాయి. ఇక్కడ ఏ వ్యక్తి అయినా సరే ఎక్కువ కాలం జీవించాలి, కోరుకున్న ప్రతిదాన్ని పొందాలంటే అతి సులభమైన మార్గం అతనిలో ఉన్నటువంటి అప్పటిదాకున్న గుణాలు, ఆమెలో ఉన్నటువంటి ఆ చెడ్డ లక్షణాలన్నీ డిలీట్ చేసేయాలి, పూర్తిగా మారిపోవాలి. మారిపోవటం రాకపోతే లా ఆఫ్ అట్రాక్షన్ గురువులుగా మీకు నచ్చిన గురువుని ఎన్నుకుని ఆ పర్సనల్ క్లాస్ నేర్చుకుని కొత్త జీవితానికి నాంది పలకటానికి ఆ రహస్యాలేంటి, విశ్వ రహస్యాలేంటి, విశ్వ నియమాలేంటి, ఈ law of attraction, attraction means ఆకర్షించటం, ఈ కొత్త సబ్జెక్ట్ యొక్క అద్భుతాలేంటి నేర్చుకున్నప్పుడు జీవితాన్ని ఎంత అద్భుతంగా తీర్చిదిద్దుకోవాలో అంటే కోరుకున్న పదవి కానీ, జాబ్ కానీ, బిజినెస్ కానీ ఎలా పొందొచ్చు. ఒక జిఎం రావు ఢిల్లీ ఎయిర్పోర్ట్ కట్టిన అతను, ఇంకా రో రోండా బర్న్ గారు, లేదా ఆర్నాల్డ్ గారు, ఇంకా చెప్పులు కుట్టుకున్న అబ్రహాం లింకన్ అమెరికా అధ్యక్షుడు అవటమే కానీ అనేక కోట్ల మంది లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా సైంటిస్టులు, డాక్టర్లు, ఇంజనీర్లు అనేక పదవుల్లో అమెరికా అధ్యక్షులుగా, ఒక హాలీవుడ్ యాక్టర్గా, ఒక స్పోర్ట్స్లో సచిన్ టెండూల్కర్గా, విరాట్ కోహ్లీగా, ఇంకా అనేక మంది పేర్లు చెప్తే చాలా పెద్ద లిస్ట్ ఉంటుంది. వీరంతా కూడా ఆ యూనివర్స్ నియమాల ప్రకారమే లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారానే వారి జీవితాలు అద్భుతంగా మారాయని వారే ప్రకటించారు.
ఇక్కడ మీకు ఆ కోరిక పట్ల విపరీతమైన కాంక్ష ఉండాలి. మీరేం అవ్వాలనుకుంటున్నారు దాన్ని మీరు ముందే సృష్టించుకోవాలి. ఒక క్రియేషన్ బుక్లో రాసుకోవటం కానీ, ప్రతి రాత్రి నిద్రపోయేటప్పుడు ఆ స్వప్నమే కనిపిస్తూ ఉండాలి. వేరే ప్రపంచంలో జరుగుతున్న ఘర్షణలు కానీ, పక్కింటి గొడవలు కానీ, ఇంకా మరణాలు కానీ, ఇతర వార్తలు కానీ మైండ్లోకి రానివ్వకూడదు, హర్ట్ అవ్వకూడదు. అయ్యో పాపమని దాన్ని పది మందికి ప్రచారం చేయకూడదు. మీ స్వప్నం ఏంటి? ఆ నిద్రలో ఆ స్వప్నమే కనిపిస్తుండాలి. ఎప్పటి వరకు? నిద్ర పట్టే వరకు, తెల్లవారేదాకా, చీకట్లు పారిపోయేదాకా. అంత ప్రగాఢమైనటువంటి కఠినమైనటువంటి ఆ శిక్షణ మీ మనసులో నింపుకున్నప్పుడు, ఆ నెగటివ్స్ అన్ని బయటకు వెళ్ళిపోయినప్పుడు మీ చరిత్ర సృష్టించే మీ ఆలోచనలు ఆ విషయంలోకి వెళతాయి. స్వర్గం అనేది భూలోకము, ఈ వాటిలోని సకలము సృష్టించడం పూర్తయిపోయింది. ఈ స్వర్గం అనేది భూలోకం అనేది అందులో ఏముంటాయో అవన్నీ కూడా ముందే సృష్టించడం పూర్తయిందని జెనినిస్ ఆయన ఆయన రాశారు. అంటే దీన్ని బట్టి మీకేమర్థమవుతుంది? మీ ఊహలన్నీ కూడా ఇప్పటికే మీ జీవితంలో ఉన్నాయి. లేనివి ఊహించడం అసంభవం. ఫర్ ఎగ్జాంపుల్, మీకు ఒక కారు కనిపించింది, చాలా పెద్దగా పెద్ద మొత్తంలో డబ్బు కనిపించింది, లేకపోతే అమ్మాయిలకి నగలు కనిపించాయి, ఒక రాణిలాగా ఉన్నట్టు అనిపించింది, లేకపోతే తన కోరిక ఎలా ఉందో అలా. అది బయట ప్రపంచంలో ఉంటేనే మీకు కనిపిస్తుంది, అదర్వైజ్ కనిపించదు. మీకు అక్కడ కనిపించిందంటే అది పొందే హక్కు మీకు కలిగి ఉంటేనే, మీకు ఆ రైట్స్ ఉన్నాయి అంటేనే మీ మనసులోకి ఆ ఊహ వస్తుంది. ఆ ఊహ వచ్చిందా తప్పకుండా మీరు పొందే హక్కు కలిగి ఉన్నారు. అదే యూనివర్స్ చెప్తుంది. ఇక్కడ పరమాణువులు లేదా ప్రాథమిక నలుసులు అనేవి వాస్తవాలు కాదు, అవి ఒక సంభావ్యతం, అంటే ప్రపంచాన్ని తయారు చేస్తాయి కానీ వాస్తవాన్ని, వస్తువుల్ని కాదు. ఇక్కడ మీరు క్వాంటమ్ ఫిజిక్స్ నోబెల్ గ్రహీత వెర్నర్ హైసెన్బర్గ్ అని చెప్తున్నారు. ఇక్కడ ఏంటంటే మీ ఊహలతో ఒక సరదా ఆటలాడాలి, ఒక సరదాగా డ్రీమ్స్లోకి వెళ్ళిపోవాలి. అంటే ఆ సరదా ఎలా ఉండాలి? ముందు మనలోని నెగిటివ్స్ అన్ని బయటకు వెళ్ళిపోవాలి. వెళ్ళిపోవాలంటే ఆ శరీరాన్ని ప్రేమతో నింపాలి, ఘర్షణతో కాదు, అసూయతో కాదు. నాకంటే వారు గొప్ప స్థాయిలో ఉన్నారని అసహనం చెందకూడదు, అసూయ చెందకూడదు, కుట్ర పన్నకూడదు. అభినందనలు తెలపాలి. అలాంటి అభినందనలు మీ జీవితంలో లెక్కలేనన్ని కొత్త వస్తువుల్ని, ఆరోగ్యాన్ని, మీరు కోరుకున్న పదవిని, కోరుకున్న జాబ్ని, లైఫ్ పార్ట్నర్ని తీసుకొస్తాయి. అర్థం చేసుకోండి. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you, thank you.